వీడియో చేసేటప్పుడు దగ్గరికి రా.
వీడియో చేసేటప్పుడు చేస్తామంటే అటు వచ్చి తిప్పు.
దగ్గర వచ్చి మనం
కట్ చేసి మళ్ళీ స్టార్ట్ చేస్తాం.
అక్కడి నుంచి.
అందరికీ నమస్కారం. ఈరోజు ఆపద్బాంధవ సేవా ట్రస్ట్ చైర్మన్ దామా మధుసూదన్ అన్న ఏలూరుపాడులో ఉన్నటువంటి తను నడుపుతున్న వృద్ధాశ్రమాన్ని మెరుగైన వసతి కల్పించాలనే మంచి ఉద్దేశంతో హైవేకి పక్కనే ఉన్నటువంటి ఒక మంచి బిల్డింగ్ తీసుకొని అక్కడ వారిని ఉంచాలని చెప్పనే మంచి ఉద్దేశంతో మంచి ఆహ్లాదకరమైన, మునుపటి కంటే బాగుండే స్థలం తీసుకొని, ఇల్లు తీసుకొని వాళ్ళందరినీ ఇక్కడ చేర్చడం జరిగింది. సో ఈ క్రమంలో మేమందరం స్వచ్ఛంద సేవా సంస్థలు అందరం కలిసి అన్నకి సపోర్టుగా ఇక్కడికి వచ్చి అన్నకి ఒక భరోసానిస్తూ, ప్లస్ అది కూడా కాకుండా అన్న చేసే సేవ మామూలు సేవ కాదు. వాస్తవం చెప్పాలంటే సమాజంలో చాలా తక్కువ మంది అంత మంచి హృదయం కలిగి ఉంటారు. సో అటువంటి హృదయంతో వృద్ధులకి సేవ చేయాలనే ఒక మంచి సంకల్పంతో తన కుటుంబాన్ని మొత్తాన్ని వారి యొక్క సేవ కోసం వినియోగించడం, వాడడం అనేది చాలా గొప్ప విషయం. సో ఈ క్రమంలో మేమైతే చాలా గర్వపడుతున్నాం అన్న లాంటి వ్యక్తితో పరిచయం ఉండడం. సో ఈ ఆశ్రమానికి మాతో పాటు మా గౌరవ అధ్యక్షులు ఖాదర్ బాషా అన్న, అదేవిధంగా జాగో సంస్థ చైర్మన్ జమీర్ భాయ్, అదేవిధంగా టైమ్ టు హెల్ప్ రమేష్ గారు, అదేవిధంగా రత్నమ్మ సేవ ట్రస్ట్ చైర్మన్ ప్రసాద్ సార్ గారు, అదేవిధంగా మరి ఆర్ఎంపీగా ఉంటూ తను కూడా నేను కూడా సేవలో ఉండాలా, సేవ చేయాలనే మంచి ఉద్దేశంతో అల్లూరు నుంచి వచ్చిన మస్తాన్ రావు గారు, వీళ్ళందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ, వీరికి సేవ చేయడంలో ఎటువంటి భేదాభిప్రాయాలు లేకుండా అన్న చేస్తున్న సేవని మేము హర్షిస్తూ, మరి ఒకసారి మేము ఈ ఆశ్రమానికి, తెట్టుకి సమీపంలో ఉన్నటువంటి ఈ ఆశ్రమానికి మళ్ళీ ఒకసారి మరి వచ్చి వీళ్ళందరికీ కావాల్సిన ఏమన్నా ఉంటే మేము మా తరపు నుంచి మేము సహాయం చేస్తామని చెప్పని సెలవు తీసుకుంటాం.
ఈరోజు శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా తెట్టు గ్రామానికి మా కావలిలోని స్వచ్ఛంద సంస్థల నిర్వాహకులైనటువంటి కొంతమంది ఇటీవల ఏలూరుపాడులో మధు వృద్ధాశ్రమం ఏర్పాటు చేసి ఇప్పటి వరకు ఎంతో విజయవంతంగా నడిపినటువంటి ఆపద్భాంధవ సేవా ట్రస్ట్ వ్యవస్థాపక అధ్యక్షుడు మధుసూదనరావు గారు మరి ఇంటి దగ్గర సరైన సౌకర్యం లేక, వృద్ధులుగా ఉన్నవాళ్ళు వారు జీవనోపాధి సరిగా చేసుకోలేక ఎన్నో కష్టాలు, నష్టాలు, బాధలు పడుతూ ఎన్నో సమస్యలు ఎదుర్కొంటున్నటువంటి ఈ నేపథ్యంలో అటువంటి వారికి వృద్ధాశ్రమం ఏర్పాటు చేసి వారికి సహాయ సహకారాలు, ప్రేమాభిమానాలు పంచాలనేటటువంటి మంచి సంకల్పంతో, ఆ పేరులోనే ఉంది ఆపద్బాంధవ, ఆపదలో ఉండేవాడికి ఆదుకునేవాడు దేవుడితో సమానం. మరి దామా మధుసూదనరావు ఆయన ఒక డాక్టర్ వృత్తి చేసుకుంటూ మరి ఇంకో రకంగా సేవాభావంతో పనిచేస్తూ ఎన్నో సామాజిక సేవా కార్యక్రమాలు చేస్తూ అందరి మన్ననలు పొందుతున్న సందర్భం. ఈ నేపథ్యంలో మేమంతా స్వచ్ఛంద సంస్థల నిర్వాహకులైన అందరం కూడా మధుసూదనరావు గారు చేస్తున్నటువంటి మంచి కార్యక్రమాలకి మా యొక్క ప్రేమాభిమానాలు ఇప్పుడు ఉంటున్నాయి. అదేవిధంగా మరి ఏలూరుపాడు నుంచి తెట్టు గ్రామానికి మార్చిన తర్వాత వృద్ధాశ్రమాన్ని ఒకసారి పరిశీలించి అక్కడ పోయి అక్కడ ఉన్నటువంటి మరి ఎంతోమంది ఉన్నారు. వాళ్ళందరూ కొంతమంది గ్రామాలు కూడా, సొంత గ్రామాలు పోయి ఉన్నారు. వాళ్ళు కూడా త్వరలో వచ్చేస్తున్నారు. అక్కడ పరిస్థితిగతులు కానీ కూడా తెలుసుకోవాలనే ఉద్దేశంతో మేము రావడం జరిగింది. మరి సేవాభావం చేయాలంటే అది అందరికీ పనే కాదు, అది హృదయపూర్వకంగా చేయాలి, అందరి మన్ననలు పొందాలి, వారి జీవితాలు వెలుగునింపాలి. మరి వృద్ధాప్యంతో పైకి లేని వాళ్ళు, సరైనటువంటి సౌకర్యం లేని వాళ్ళు, మరి వారు వారి పనులు వాళ్ళు చేసుకోలేని పరిస్థితుల్లో అటువంటి వాళ్ళకు వృద్ధాశ్రమం ఎంతో ఉపయోగపడుతుంది. కాబట్టి ఆపద్బాంధవ సేవా ట్రస్ట్ ఇటువంటి వాళ్ళని హక్కులు చేర్చుకోవాలి. మరి వాళ్ళకి పూర్తి సహాయ సహకారాలు, ప్రేమాభిమానాలు పంచాలనే మంచి సంకల్పంతో ఇస్తున్న మంచి కార్యక్రమానికి మా స్వచ్ఛంద సంస్థలు అందరం కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు, అభినందనలు తెలుపుకుంటూ మధుకి, మధు కుటుంబ సభ్యులకి మరి శక్తి, యుక్తి అన్నీ కూడా ఆ భగవంతుడు కల్పించాలని, ఎక్కడైనా సరే ఒక చిన్న ప్రమాదం జరిగితే ఆ ప్రమాదంలో ఉన్న వ్యక్తిని దగ్గరికి పోయి చూడాలన్నా కూడా మనం ఎనకడుగు చేసేటటువంటి పరిస్థితి. అటువంటి పైకి లేని వాళ్ళు మరి ఎంతో కష్టాలు, నష్టాలు, బాధలు పడుతున్నటువంటి వ్యక్తుల దగ్గరికి పోయి వారికి సేవ చేయటం అంటే చిన్న విషయం కాదు. కాబట్టి మధుసూదన్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు, అభినందనలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.